హాయ్ ఫ్రెండ్స్, స్టోరి నచ్చితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేయండి. దరిచెరవా చెలి పార్ట్ సిక్స్టీ ఫైవ్. జున్ను, ఒకసారి హాస్పిటల్కి వెళ్దామే, బాగా వీక్గా ఉన్నావు నువ్వు, ఆమెకి హెడ్ మసాజ్ చేస్తూ అంటాడు విక్రమ్. చిన్న బేబీస్ ఉంటే ఎవరైనా అంతే బావా, నువ్వు ఎక్కువ ఆలోచించకు. నోరా, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్, హెయిర్ ఎక్కువగా రాలిపోతుంది. రేపు మార్నింగ్ రెడీ అవ్వు, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దాం. ఉఫ్ బావా, గాలి కావాలంటే ఏసీ ఆన్ చేస్తా, ఇప్పుడైతే అపాయింట్మెంట్ తీసుకుంటానని బయటికి వెళ్ళాడు. క్లమ్జీగా ఉన్న రూమ్ని నీట్గా సర్ది, టాయ్స్ అన్ని కబోర్డ్లో సర్దిపెట్టి అలసటగా బెడ్పై పడిపోతుంది. నిజంగా వీక్గా అనిపిస్తోంది నాకు, ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చిందా అనుకుంటూ టెన్షన్ పడుతుంది జనని. మామ్, జాన్విక్ని చూసుకో, నేను జున్ను హాస్పిటల్కి వెళ్ళేసి వస్తాం. ఇప్పుడు హాస్పిటల్ ఏంటి విక్రమ్, హెల్త్ బాగాలేదా? తను ఎందుకు బాగా వీక్ అయిపోయింది మమ్మీ, ఒకసారి చెకప్ చేయించి తీసుకొస్తా. ఈశ్వరి గారు సరి అనడంతో హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు ఇద్దరు. జననికి టెస్ట్స్ అన్నీ చేశాక బ్లడ్ బాగా తక్కువ ఉందని డాక్టర్ నిర్ధారణ చేస్తుంది. డెలివరీ టైంలో లాస్ అయింది అనుకుంటుంది, కానీ సరిగ్గా తినకపోవడం వల్ల సెల్స్ కౌంట్ పెరగట్లేదు అని తెలియడంతో ట్యాబ్లెట్స్ రాసి వన్ మంత్ తర్వాత రమ్మని చెప్తుంది డాక్టర్. చూడు ఏమనిందో డాక్టర్, ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా, ఫస్ట్ డెలివరీకి ఇలా అయిపోయావు, ఇంకో బేబీ అస్సలు వద్దు మనకి కోపంగా అంటాడు. పిచ్చేంట్రా నీకు, ఇంకో బేబీ వద్దంటావేంటి? ఏమైనా అనుకో, కావాలంటే అడాప్ట్ చేసుకుందాం, నీతో మాత్రం మరో బేబీ వద్దు. కోపంలో విక్రమ్ మాటల్ని లైట్ తీసుకుంటుంది కానీ కొన్ని రోజులకి అదే నిజం చేస్తాడని తెలిస్తే జనని పరిస్థితి. జాన్విక్ అల్లరిలో ప్రశాంతంగా రోజులు గడుస్తుంటాయి ఇద్దరికి. ఒకవైపు కొడుకుని, మరోవైపు జననిని, ఇంకోవైపు ఆఫీస్ని మేనేజ్ చేసుకుంటుంటాడు విక్రమ్. చూస్తుండగానే హర్షికి సెవెంత్ మంత్ వచ్చి ముంబై నుండి పిలుపు వస్తుంది ఆమె సీమంతమని. ముందు రోజు మార్నింగ్ని అందరూ అరుణ్ ఇంట్లో ల్యాండ్ అవ్వడంతో సందడిగా మారుతుంది అక్కడి వాతావరణం. జనని సీమంతంలో అడిగాను నీ డిసిజన్, హర్షి సీమంతం వచ్చినా చెప్పలేదు ఇడియట్. అంత మనీ నా దగ్గర లేవు విక్కీ. మెరుపులా వచ్చి అరుణ్ పక్కన కూర్చుంటూ, నేను నీకు అప్పు ఇస్తాను, ఆ అప్పుతో షేర్స్ కొనుక్కో, నువ్వు పైకి ఎదిగాక నా అప్పు తీర్చి, ఎట్లుంది ఐడియా అంది. ఏంటి, నీ కంపెనీలో షేర్స్ కొనడానికి నువ్వే అప్పిస్తావా?
యహ్ మేం హైదరాబాదులో నువ్విక్కడ. ఎందుకురా ఇలా? వాడెవడో వాడి బ్రెయిన్ మన కంపెనీకి వాడితే యూజ్ అవుతుందిగా అంది జనని. ఏం చేయను అన్నట్టు ఫ్యామిలీ అందరివైపు చూస్తాడు అరుణ్. ప్లీజ్ ఆంటీ నన్ను మీ కూతురే అంటారు కదా! ఇప్పటివరకు ప్రాబ్లమ్స్తో సరిపోయింది. బట్ ఇప్పుడు కాదు కదా వాడికి అర్థమయ్యేలా చెప్పండి. ప్రేమగా ఆమె తల నిమిరి నీలాంటి ట్రూ ఫ్రెండ్ వాడికి దొరకడం అరుణ్ అదృష్టం జననీ. నాకేం అభ్యంతరం లేదని ఓకే చెప్పారు. హర్షి కూడా ఇష్టంగా ఒప్పుకోవడంతో అరుణ్ ఇబ్బందిగా ఓకే అంటాడు. టూ డేస్ తర్వాత రారా. ఈలోపు అరేంజ్ మెంట్స్ నేను చూస్తాను. ఓకే విక్కీ. ఆ నిర్ణయంతో మరింత అందంగా మారుతుంది హర్షి సీమంతం ఫంక్షన్. మరో టూ డేస్కి అరుణ్ హైదరాబాద్ రావడంతో విక్రమ్ చెప్పిన డాక్యుమెంట్స్ పై సైన్ చేసి అతని కంపెనీలో పార్ట్నర్ కింద మారతాడు. ఇరు కుటుంబాల ఆనందం రెట్టింపు అవడంతో విక్కీ నేను హర్షి డెలివరీ తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అవుతాను. తను లాంగ్ జర్నీస్ చేయకూడదని డాక్టర్ చెప్పింది. Your wish. But work నా మెయిల్కి సెండ్ చేసెయ్ నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను. ఇప్పుడు గ్యాప్ తీసుకోరా. బావ వాడకం ఎలాంటిదో నీకు తెలీదు పిప్పి చేస్తాడు అంది. జనని మాటలకి విక్రమ్ ఒక్క చూపు చూస్తే అరుణ్ నవ్వుతాడు చిన్నగా. అరుణ్ వెళ్ళిపోవడంతో ఎందుకమ్మా అంత కోపం? నేనేమైనా అబద్ధం చెప్పానేంటి? విక్రమ్ ముక్కు లాగుతూ అంటుంది జనని. స్టోరీ మొత్తంలో మనకి సింగిల్ నైట్ మాత్రమే అవుతుందేమో జున్ను. అతని ఎక్స్ప్రెషన్కి నవ్వుకుంటూ ఇప్పుడేమైనా అడ్డు చెప్పానా నీకు ఇరువు ఇరువురి ముక్కుని రాస్తూ మత్తుగా అంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఆమెతో మాట్లాడాక మన మధ్య ఏమైనా జరిగేది. బావా బావా పాలకోవా అన్నా నేనేం వినను. నిజంగా నేను ఇంటిమేషన్కి ఫిట్గా ఉన్నారా? చెప్పాను కదా కలిస్తే బేబీ వచ్చేస్తుంది. సెకండ్ డెలివరీకి నేను ఒప్పుకోను. పిచ్చి పట్టిందిరా నీకు. బాబు ఏం చేస్తున్నాడు my dear wifey? వాళ్ళ తాతయ్యలతో బిజీగా ఉన్నాడు పతి. కాసేపు ఏం చేసినా కోఆపరేట్ చేసుకో అంటూ డోర్ లాక్ చేసి ఆమెని బెడ్ పై వేస్తాడు విక్రమ్. ఇన్ని రోజులకి భార్య గుర్తొచ్చిందా? అతనికి వీలుగా అడ్జస్ట్ అవుతూ అల్లరిగా అడిగింది జనని. నా భార్య ఆరోగ్యం నా దూకుడుని తట్టుకోలేదని గ్యాప్ ఇచ్చాను బేబీ. విక్రమ్ షర్ట్ పట్టుకుని మీదకు లాక్కుంటూ జననినే ఇరువురి పెదవుల్ని ఏకం చేస్తుంది. చాలా రోజుల తర్వాత సతి సహకారంతో గులాబీ రేకుల్లాంటి పెదవులు చేస్తున్న మాయకి విక్రమ్ తన కొడుకు ఆకలి తీరుస్తున్న పాలిండ్లు అతని స్పర్శకి మరింత పొంగడంతో పెదవులు అద్దాడు చిన్నగా. బావా!
లైట్ ఆఫ్ చేయరా. I want to see your beauty Junnu. Please. No అంటూ నెలవంకలాంటి నడుం మీదకి జారుతాడు విక్రమ్. తమకంతో ఆపుకోలేని అతను పెట్టిన పంటిఘాటు ఆమె నోటి నుండి అరుపు రావడంతో విక్రమ్ ఈ లోకంలోకి వస్తూ ఆమె నుండి దూరం జరుగుతాడు. అతని షోల్డర్ పట్టుకుని ఆపడంతో బాబు ఏడుస్తున్నాడే అనుకుంటూ షర్ట్ వేసుకుని బయటకు వచ్చేస్తాడు ఒక్కసారిగా. కట్ చేస్తే ఇన్ హాస్పిటల్. జనని కోపంగా చూస్తుంటే విక్రమ్ దిక్కులు చూస్తుంటాడు. ఏం చేస్తుందావో నీకైనా తెలుస్తుందా ఇడియట్? తెలిసే చేస్తున్నాను జున్ను. మాట్లాడావంటే చంపేస్తాను. ఇంటికి వెళ్దాం పద. నో, నువ్వు ఎస్ అనేంతవరకు నేను ఇంటికి రాను, నిన్ను వెళ్ళనివ్వను. బావా, ఏ మొగుడు కూడా ఇలా చెయ్యడ్రా. అందరి కోసం నాకెందుకు, నేను మాత్రం ఇలానే చేస్తా. నా వల్ల మరోసారి నీ కంటి నుండి కన్నీరు రావడానికి ప్రామిస్ చేసుకున్నా. నీకు సెకండ్ బేబీ కావాలంటే అడాప్ట్ చేసుకుందాం, లేకపోతే జాన్విక్ ఒకడే చాలు. ఎప్పటికైనా కంటాను బావా, ఇప్పుడు మాత్రం పిల్స్ యూస్ చేస్తాను. అది ఇంకా హెల్త్ డ్యామేజ్ చేస్తుంది. పోనీ నువ్వు ప్రొటెక్ట్, అది నా ఫీలింగ్స్కి అడ్డుగా ఉంటుంది. ప్రతిదానికి ఆన్సర్ ఉంది నీ దగ్గరంటూ విక్రమ్పై పళ్ళు నూరుతూ చైర్లో జారబడుతుంది జనని. ఆమె ఫేస్ పట్టుకుని ప్రేమగా చూస్తూ, ప్లీజ్ జున్ను, నేను బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా. సెకండ్ ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ వస్తాయని చెప్పింది డాక్టర్. ఈ మ్యాటర్ నీ వరకు రానిచ్చేవాడిని కాదు. బట్ ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని కూడా చెప్పింది డాక్టర్. అందుకే నిన్ను బ్రతిమాలుతున్నా, ప్లీజ్ ఒప్పుకోవే. నువ్వు ఒప్పుకోకపోతే నా మీద ఒట్టే. లాస్ట్గా ఎమోషనల్లీ లాక్ చేస్తాడు ఆమెని. ఆ మరుక్షణం అతని చెంప పగలడంతో ఇంటికి వెళ్ళాక కొట్టుకో, జస్ట్ టెన్ మినిట్స్లో ఫినిష్ అయిపోతుందని జననిని లోపలికి తీసుకెళ్తాడు. మొత్తానికి ఒప్పించావా బాబు మీ ఆవిడని? జనని విక్రమ్ వైపు కోపంగా చూస్తూ డాక్టర్తో వెళ్ళడంతో you are so lucky Janani, కొడుకు పుట్టేంతవరకు కను అని సాధించే సమాజంలో ఉన్నాం మనం. బట్ మీ హబ్బీ నీ పెయిన్ని మర్చిపోలేక ఇంకా బేబీస్నే వద్దంటున్నారు. Such a nice guy he is. Doctor మాటకి పొంగిపోతూ మత్తులోకి జారిపోతుంది జనని. ఆల్రెడీ డాక్టర్తో మాట్లాడి అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఇంట్లో చెప్తే దొబ్బులు కన్ఫర్మ్ అని అబద్ధం చెప్పి తీసుకొచ్చాడు ఆమెని. చిన్న సర్జరీనే కాబట్టి టూ మంత్స్ జాగ్రత్తగా చూసుకోండి, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాం అని చెప్తుంది డాక్టర్. ఈవినింగ్ వరకు ఏదో ఒకలా ఫ్యామిలీ వాళ్ళకి సాకులు చెప్పి జననిని తీసుకుని ఇంటికి వెళ్తాడు విక్రమ్. జనని, ఇప్పటి వరకు ఉండిపోయావేంటే?
మీ పుత్రుడు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించేశాడు నాకు అత్తగారి భుజం మీద వాలుతూ ముక్కు చీదుతుంది జనని. దీనికి ఆపరేషన్ చేయించడం ఏంట్రా? పిచ్చి ఏమైనా పట్టిందా నీకు? నాకేం పిచ్చి కాదు. మరెందుకు దానికి ఆపరేషన్ చేయించావు? జున్ను పెయిన్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే చేయించేశా. ఈశ్వరి గారు కోపంగా తన భర్త వైపు చూస్తారు. భార్య చూపుకి తడబడుతూ వాళ్ళకి లేని ప్రాబ్లం మనకెందుకు ఈశ్వరి? దిక్కులు చూస్తూ అంటారు జగదీష్ గారు. వదిలేయ్ జనని, వాడికి అన్నీ వాళ్ళ బాబు బుద్ధులే, మనమేం చేయలేం. ఎక్కువసేపు నిద్రపోవడం మంచిది కాదు అంటూ ఆమెని లోపలికి తీసుకెళ్తారు. డాడ్ మీరు కూడా ఇలానే చేశారా? మీ మామ్ కూడా జననిలానే విక్కీ. మనకి వైఫ్ కన్నా మరేది ఇంపార్టెంట్ కాదు కదా. అందుకే నీకు సిబ్లింగ్స్ లేరు. చిరునవ్వుతో జనని దగ్గరికి వెళ్ళడంతో నువ్వు నా దగ్గరికి వచ్చావో కోపంగా అంది. ఎందుకు జున్ను అంత కోపం నీకు? మాట్లాడకు. నువ్వు చెప్పినట్టు విన్నాను కదా. నా కోపం పోయేంతవరకు నేను చెప్పినట్టు విను అంది. ఏం చెప్తావు? నాకు దూరంగా ఉండు. మాట్లాడాలని ట్రై చేస్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. సరదాగా అంటున్నాను అనుకోకు అంది. సీరియస్గా వచ్చిన ఆమె మాటకి సైలెంట్ అవుతూ నీ ఇష్టం జున్ను. నేను ఏం ఆలోచించినా ముఖ్యంగా నీ గురించి మాత్రమే ఆలోచిస్తా. ఒక తల్లిగా నీ కోపంలో కరెక్ట్ ఉంది. ఎన్ని రోజులు కోపం చూపిస్తావో నీ ఇష్టం. బట్ జాగ్రత్తగా చూసుకోవడానికి పర్మిషన్ ఇవ్వు జున్ను అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి రెస్ట్ తీసుకో కాసేపు అంటూ బయటకు వచ్చేస్తాడు విక్రమ్. గ్యాప్ తీసుకోవాల్సింది విక్కీ. ఎందుకు ఇలాంటి పని చేశావు కన్నా? ఈశ్వరి గారు వదిలేసి సేద తీరుతూ do you know ma'am, అది పెయిన్ తీసుకునే టైంలో చూడలేకపోయాను. అప్పుడే ఫిక్స్ అయ్యా ఇంకో బేబీ కనకూడదని. అడాప్ట్ చేసుకునే ఆలోచన ఉంది మామ్ నాకు. ఆడపిల్లని పెంచుకుంటా. డాక్టర్ కూడా చెప్పాను ఆల్రెడీ. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు విక్రమ్ బేబీని అడాప్ట్ చేసుకోవడం అంటే. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. ఇద్దరినీ ఒకేలా చూడటానికి సాధ్యం అవ్వదు. నాలో ఏమైనా లోపం ఉండి పిల్లలు పుట్టకపోతే ఏం చేస్తావు మామ్? అవేం మాటలు కన్నా? చెప్పు మామ్. మీ ఇష్టంతో అడాప్ట్ చేసుకుంటాం. ఇప్పుడు నేను కూడా అదే అంటున్నా. జననికి ఎలానో కిడ్స్ పుట్టరు. నాకు ఆడపిల్లంటే చాలా ఇష్టం. మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మహాలక్ష్మి వచ్చే తీరుతుంది. జననిని జాగ్రత్తగా చూసుకో. ఆఫీస్కి వెళ్ళొస్తానంటూ కార్ కీస్ తీసుకుంటాడు.
అప్పటికే సిక్స్ మంత్స్ దాటడంతో మృత్యువు ఒడికి దగ్గరగా కనిపిస్తుంటుంది హారిక. కూతురు గురించి ఎన్ని రోజుల నుండి అడుగుతున్నా కిషోర్ సరైన ఆన్సర్ ఇవ్వకపోవడంతో అతనికి చెప్పకుండా హారిక ఇంటికి వస్తారు తన పేరెంట్స్. అస్థిపంజరంలా తయారైన కూతురుని చూసి ఆ తల్లిదండ్రులు బోరున విలపిస్తుంటే చేసిన పాపానికి శిక్ష పడింది మా నీ కూతురుకని విరక్తిగా ఉంటుంది. ఇన్ని రోజులు ఎందుకు దాచావల్లుడు? మీ అమ్మాయికి క్యూర్ అయ్యే హెల్త్ ఇష్యూ రాలేదు మావయ్య. నేను చాలా ట్రై చేశాను క్యూర్ చేయాలని. బట్ తనకి మెడిసిన్ కూడా వర్క్ అవ్వట్లేదు అన్నాడు. హారిక పదమ్మా మన ఇంటికి వెళ్ళిపోదాం. నువ్వు ఇక్కడ ఉంటే మాకు అస్సలు దక్కవు. ఎక్కడికైనా తీసుకెళ్ళి నిన్ను కాపాడుకుంటాం. నాన్న అప్పుడు ఒక మాట అన్నాడు కదమ్మా, ఎప్పుడైతే పెళ్ళైన వాడి కోసం బరి తెగించిందో అప్పుడే నా కూతురు చనిపోయిందని. ఇప్పుడు కూడా అలాగే అనుకోండి మమ్మీ. హారిక వెళ్ళిపోండి మమ్మీ. నా లాస్ట్ డేస్లో నా హస్బెండ్తో టైం స్పెండ్ చేయాలని ఉంది. అమ్మా హారిక ప్లీజ్, నాకు మాట్లాడే ఓపిక కూడా లేదు, వెళ్ళిపోండి. అత్తయ్య తనని ఇబ్బంది పెట్టకండి అని చెప్పాడు కిషోర్. కూతుర్ని చూస్తూ ఏం చేయలేక భారంగా కదులుతారు వాళ్ళిద్దరూ. వాళ్ళు వెళ్ళిన మరుక్షణం హారిక జుట్టును పట్టుకుంటూ ఆ విక్రమ్ కోసమే కదే నాతో టైం స్పెండ్ అంటూ నాటకాలు ఆడుతున్నావు అన్నాడు. అవును, అందుకోసమే నీ దగ్గర ఉంటున్నాను. విసుగ్గా ఆమెని వదిలేయడంతో బలం లేని హారిక బెడ్ ఎడ్జ్కి తగిలి తలకి దెబ్బ తగలడంతో నీరసంగా పడిపోతుంది. విక్రమ్ చెప్పిన దానికి ఆశ్చర్యంగా నోరు తెరిచి మనవడు ఏడుస్తుంటే రూమ్కి వెళ్తారు ఈశ్వరి గారు. విక్రమ్ కేరింగ్లో జనని కరు కరుగుతున్నా బెట్టుగా అతనితో మాట్లాడకుండా ఉంటుంది. ఆమెది కోపం కాదని తెలిసినా జననిని ఫోర్స్ చేయలేక తన ప్రేమలో నిండా ముంచేస్తాడు. ఏ భార్యకైనా కావాల్సింది పతి ప్రేమతో పాటు కేరింగ్ కూడా. విక్రమ్ ఆ రెండింటిని మెండుగా అందిస్తున్నాడు ఆమెకి. గార్డెన్లో తొమ్మిదో నెల కడుపుతో భారంగా అడుగులు వేస్తుంటుంది హర్షిత. హర్షి ఈ ఫ్రూట్స్ తిను అలసిన దానికి గుర్తుగా ఆమె గుండెలు భారంగా అలుపు తీర్చుకుంటుంటే నుదుటిన పట్టిన చెమటను తుడుస్తాడు అరుణ్. ఇన్ని ఫ్రూట్స్ తినలేను అరుణ్. వీక్గా ఉన్నావు హర్షి, కొంచెమైనా తిను. నార్మల్ అవ్వదా నీకు?
హుమ్ బేబీ పొజిషన్ ఆపోజిట్లో ఉంది. నార్మల్ డెలివరీ అంటే కష్టం. సిజేరియన్ చేస్తారా? మనకు కూడా ఒక బేబీ చాలులే. ఆఫ్టర్ డెలివరీ జున్నులా ఆపరేషన్ చేయించేస్తాను. అప్పుడు నేను చంపేస్తాను నిన్ను. అదేంటి అంతమాట అనేశావ్? లేకపోతే ఏంటి? విక్రమ్ జనని వాళ్ళ లైఫ్ వేరు. అన్నయ్య వల్ల జనని చాలా స్ట్రగుల్ అయింది. ఏ విధంగా కూడా అన్నయ్య ఆమెని బాధ పెట్టాలి అనుకోవట్లేదు. రేపు నైట్కి స్టార్ట్ అవుదామా హాస్పిటల్కి? హుమ్ వన్ వీక్ నా దగ్గరే ఉండరా నువ్వు. లేకపోతే ధైర్యంగా ఉండలేను. వర్క్ స్కిప్ చెయ్ అరుణ్. నువ్విలా డల్ అవ్వకు. ప్రతి క్షణం నీతోనే ఉంటాను హర్షి. డెలివరీ ఆడవాళ్ళకి మరో లైఫ్ అరుణ్. చాలా ఆడవాళ్ళు ఆ పెయిన్ భరించలేక ప్రాణాల్ని కోల్పోతారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావ్? ఒకవేళ నా డెలివరీ టైంలో ఏమైనా జరిగితే నన్ను మర్చిపోయి. ఒక మాదిరిగా తగిలిన దెబ్బకి చెంపకి చేతిని పెట్టుకుని అతని వైపు భయంగా చూస్తుంటే, ఈవినింగ్ ఆరుబయట ఉంటే ఇలాంటి మాటలే వస్తాయంట. పద రూమ్లోకి వెళ్దాం ఆమె చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ హర్షిని గాజుబొమ్మలా జాగ్రత్తగా చూసుకుంటుంటే ఎందుకురా కొట్టావ్ అని అతని గుండెలపై వాలుతుంది నెమ్మదిగా. కొట్టక ఏం చేయమంటావే? బేబీ కోసం నేను ఈగర్గా వెయిట్ చేస్తుంటే పోతాను మర్చిపోతావా అని పిచ్చిగా మాట్లాడుతుంటే ముద్దు పెట్టుకోమంటావా నన్ను అంది. కోపం వద్దులే ఏమైనా కాసేపు మాట్లాడు. నేనేం స్పెషల్ పర్సన్ కాదు. ఎందుకే ఇంతగా ప్రేమిస్తున్నావ్ నన్ను? ఏమో నా హార్ట్ ఎందుకు ప్రేమించిందో నాకు తెలియదు. నిన్ను చూస్తూ ఇంకా బాగా నచ్చేశావ్. జనని పేరు వినగానే చాలా బాధేసింది తెలుసా? తర్వాత ఫ్రెండ్ అని డిక్లేర్ అవ్వడంతో ఇంకా ప్రేమ పెరిగింది నీ మీద. అలా పెళ్లి జరిగింది ఒకటయ్యాం. అలా ఈ బేబీ కడుపులో పడింది. I love you Harshi ప్రేమగా ఆమె నుదుటిన పెదవులు నిలుపుతాడు అరుణ్. ఆమె నుండి నెగటివ్ థాట్స్ని దూరం చేసి నిద్రపోయేలా చేస్తాడు కాసేపటికి. ఎప్పటిలానే బాబుని తన పక్కన పడుకోబెట్టి సోఫాలో పడుకోవడానికి వెళ్తాడు విక్రమ్. బావా! చాలా రోజుల తర్వాత ఆమె నోరు అతను దగ్గర తెరుచుకోవడంతో చిన్న స్మైల్తో బెడ్పై కూర్చుంటాడు. సారీ. For what? నువ్వేంటో తెలిసి కూడా బాధ పెట్టాను కదా! నీ కోపమేంటో నాకు తెలుసు కానీ వాడికి ఫీడ్ చెయ్ అన్నాడు చిరునవ్వుతో. బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్న ఆమెని రెప్ప కొట్టడం మరి చూస్తుంటే చీర చెంగు బాబు తలపై కప్పుతూ దిష్టి తగులుతుంది వాడికి నువ్వలా చూస్తుంటే చిరుకోపంగా చెప్పింది.
ఎలాగైనా మీరు గ్రేట్ ని తల్లిగా ఆకలి తీర్చుతారు. భార్యగా మరొక ఆకలి తీర్చుతారు అంటూ గట్టిగా ఆమె లిప్స్ని లాక్ చేసి బాల్కనీలోకి వెళ్తాడు. ఇద్దరి మధ్య జరిగింది ఒక కలయిక మాత్రమే. తరువాత పరిస్థితులు వాళ్ళని దరిచేరనివ్వలేదు. అతని భయమో ఆమె సున్నితత్వమో తెలియదు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ ఎడబాటు కలిగింది ఇద్దరిలో. విక్రమ్ అన్న మాటను పదే పదే ఆలోచిస్తూ నిద్రపోతున్న బాబుని బెడ్ పై వేసి తల్లి అత్తగారి దగ్గరకు వెళ్తుంది జనని. ఇంకా ఉంది.